Good morning friends, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా హైదరాబాద్లో కానీ హైదరాబాద్ పరిసర ప్రాంతంలో కానీ స్థలం కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా ఇందులో ఉన్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. నమస్తే తెలంగాణ దినపత్రిక. కేజ్రీవాల్ సామ కేజ్రీవాల్ సామ్ ఎదిరిస్తే ఖై ఖైదుల్లోకే అరెస్ట్. కేజ్రీవాల్ అరెస్ట్ ఎదిరిస్తే ఖైదుల్లోకే. సామాన్యుడికి సంఖ్యలు. పొట్టి చేతుల చొక్కా, గల్లా అంగి, కాళ్లకు స్లిప్పర్లు, మెడ చుట్టూ మఫ్లర్. స్వతంత్ర భారత చరిత్రలో పదవిలో పదవిలో ఉండి సీఎం అరెస్ట్ కావడం ఇదే మొదటిసారి. మద్యం పాలసీ కేసులో ఈడీ చీకటి చర్య. అధికార దర్పం లేదు, హంగు ఆర్భాటం ఉండదు. ఈ దేశంలో సామాన్యుడికి అతడు ప్రతీక. నిజమైన దేశభక్తికి విద్వేషం లేని హైందవానికి, విలువలకు కట్టుబడిన రాజకీయానికి, నిలువెత్తు నిజాయితీకి ప్రతిరూపం ఆయన ఆమ్ ఆద్మీ ఆయన అరవింద్ కేజ్రీవాల్. ఢిల్లీ ముఖ్యమంత్రి ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు గురువారం రాత్రి అరెస్ట్ చేశారు. స్వతంత్ర భారతదేశంలో పదవిలో ఉండగానే అరెస్ట్ చేయబడిన తొలి ముఖ్యమంత్రి కేజ్రీవాల్. ఇది ధిక్కరణకు పడిన సంఖ్యలో ఢిల్లీ ఢిల్లీ పాదుషాల పాదాల ముందు మోకరిల్లనందుకు ఫలితం. రాజకీయ మాలిన్యాన్ని ఊడ్చిపారేసేందుకు చీక చీపురు పట్టిన వాడు ఇంకు ఇంకు చల్లిన నాడు భయపడలేదు కాబట్టే మరో మరక ఆపై ఇంకొకటి. మన మనవాడు కాకపోతే మనతో రాకపోతే మసిపూసేయడమే. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు ఏళ్ల ఏడు నెలల ఏడు రోజులు ప్రజాస్వామ్య పండుగ అయిన సార్వత్రిక ఎన్నికల ముందు నిలిచిన భారతదేశంలో నియంతృత్వం జడలు విప్పుతున్నది. సాక్షా సాక్షాత్తు ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయడం రాజకీయ వికృత క్రీడ. కోర్టులో కోర్టుల్లో కేసు నడుస్తుండగానే అత్యున్నత న్యాయస్థానానికి వెళ్లే అవకాశం ఇవ్వకుండానే ఎవరి ఎదిరించిన వాళ్ళ గొంతును దర్యాప్తు పేరుతో దౌర్జన్యంగా నొక్కడమే నయా రాజకీయం. ఇప్పుడు దేశంలో ఎక్కడ ఏ అరెస్టు జరిగినా చెప్పే కారణం ఒకటే, ఢిల్లీ మద్యం పాలసీ కేసు. ఒకే తాడును దేశంలో వేర్వేరు రాష్ట్రాల్లోని విపక్ష పార్టీల మెడకు చుడుతున్నది కేసు. ఎదిరించిన వారిపై దర్యాప్తు సంస్థలను ప్రయోగిస్తున్నది అధికార గర్వం. ఎదురు నిలిచిన పార్టీలన్నింటినీ ఒకే మద్యం సీసాలో కుక్కేసి బిరడా బిరడా బిగించాలన్నదే దాని కుతంత్రం. మొన్న మనీష్ సిసోడియా, నిన్న కవిత, నేడు కేజ్రీవాల్. ఒకే దేశం, ఒకే ఆరోపణ, ఒకటే ఒకటే ఫార్మాట్. సం సంధ్యవేళ సర్చ్ వారెంట్తో వాలిపోయే దర్యాప్తు బృందం చీకటి పడ్డాక అరెస్టు వారెంట్తో పట్టుకెళ్తుంది. కేసుల్ని అల్లేసి బురద జల్లేసి జన బాహుల్యం ముందు బదనం బదనం చేసేశామనే క్రూ క్రూర వికటాట్టహాసం ఆ తర్వాత రోడ్ షోలో ప్రతి ధ్వనిస్తుంది. స్వత మద్యం పాలసీ కేసులో ఈడీ చీకటి చర్య. గత పదేళ్లలో ఈడీ నమోదు చేసిన కేసుల్లో డెబ్బై తొంభై ఐదు శాతం విపక్ష నేతలపైనే విపక్ష నేతలపైనే రెండు వేల పద్నాలుగు తర్వాత ఈడీ అభియోగాలు రుజువ రుజువైంది కేవలం జీరో పాయింట్ నలభై ఆరు శాతం కేసుల్లోనే. దేశ రాజధానిలో గురువారం రోజంతా హైడ్రామా. కేజ్రీకి ముందస్తు బెయిల్ ఇవ్వలేమన్న ఢిల్లీ హైకోర్టు. సరిగ్గా ఆ సమయం కోసమే వేచి చూసిన ఈడీ బృందం వెను వెంటనే కేజ్రీ నివాసానికి పన్నెండు మంది అధికారులు సోదాల కోసం మాత్రమే వచ్చామంటూ సర్చ్ వారెంట్, తర్వాత సీఎం ఫోన్ స్వాధీనం, బంధువులవి కూడా రెండు గంటల విచారణ, అరెస్ట్ చేస్తున్నట్టు ప్రకటన.
సుప్రీంకి వెళ్లే సమయం ఇవ్వకుండా పక్కా వ్యూహం. కేంద్ర సర్కారుకు వ్యతిరేకంగా ఆఫ్ కార్యకర్తల నిరసన. ఢిల్లీలో హైటెన్షన్ భారీ ఎత్తున హైటెన్షన్ భారీ ఎత్తున పోలీసుల మోహరింపు. అర్ధరాత్రి సుప్రీంకు కేజ్రీవాల్ బృందం నేడు విచారణ. పీఎంఎల్ఏ కోర్టులో కేజ్రీవాల్ను ప్రవేశపెట్టనున్న ఈడీ. కేజ్రీకి దేశవ్యాప్తంగా సంఘీభావం. విపక్ష నేతల మద్దతు. కేజ్రీ రిజైన్ చేయరు, జైల్లో ఉన్న ఆయనే సీఎం. ఆఫ్ ఒక బీజేపీ నేతనైనా అరెస్టు చేశారా సీఎం స్టాలిన్? పిరికితనానికి ఈ అరెస్టే నిదర్శనం సీఎం విజయం. విపక్షం లేకుండా చేయడమే వారి ఆలోచన అఖిలేష్. ఢిల్లీ మద్యం పాలసీ కేసులో ఢిల్లీ ముఖ్యమంత్రి ఆఫ్ జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ అధికారులు గురువారం రాత్రి అరెస్టు చేశారు. నాటకీయ పరిణామాల మధ్య జరిగిన ఈ అరెస్టును ఆఫ్ నేతలు ఖండించారు. అరెస్టుకు నిరసనగా కార్యకర్తలతో కలిసి సీఎం ఇంటి ముందు భారీగా ఆందోళనలు చేపట్టారు. దీంతో భద్రతా బలగాలను భారీగా మోహరించారు. ఇంటి గురువారం ఢిల్లీ గురువారం ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ను ఆయన అధికారిక నివాసంలో అరెస్టు చేసి తీసుకెళ్తున్న ఈడీ అధికారులు. ఇది రాజకీయ ప్రతీకార దాడి, నిరాధార ఆరోపణలతో టార్గెట్. బీజేపీ చేతిలో సా సాధనాలుగా ఈడీ, సీబీఐ, కేటీఆర్. కేజ్రీవాల్ అరెస్టుకు ఖండన. నేలవాలిన ఆశలు. సిరిసిల్ల జిల్లా వీర్నపల్లి మండలం వన్పల్లిలో వడగండ్ల వానకు దెబ్బతిన్న పంటలు. ఎకరానికి పదిహేను వేల రాళ్ల ఎకరానికి పదిహేను వేలు రాళ్ల వాన నష్టానికి పరిహారం అందజేస్తాం. ఆందోళన వద్దు, ప్రభుత్వం ఆదుకుంటుంది. ఒకే దఫాలో రెండు లక్షల రుణమాఫీకి యోచన. రైతులకు మంత్రి జూపల్లి కృష్ణారావు హామీ. అకాల అకాల వర్షాలతో దెబ్బతిన్న పంటల పరిశీలన. అకాల వర్షాలతో పంటలు నష్టపోయిన రైతులు ఆందోళన చెందవద్దని, ప్రభుత్వం అండగా ఉంటుందని ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు హామీ ఇచ్చారు. ఎకరానికి పదివేల నుంచి పదిహేను వేల వరకు నష్ట పరిహారం ఇస్తామని ప్రకటించారు. కామారెడ్డి, నిజామాబాద్ జిల్లాలో ఇటీవల కురిసిన అకాల వర్షాలతో దెబ్బతిన్న పంటలను జూపల్లి గురువారం పరిశీలించారు. ఈ సందర్భంగా రైతులతో మాట్లాడి పంట నష్టం వివరాలు అడిగి తెలుసుకున్నారు. రైతులు అధైర్యపడొద్దని, జరిగిన పంట నష్టంపై జరిగిన నష్టంపై సర్వే పూర్తి కాగానే ప్రభుత్వం ఎకరాకు పదివేల చొప్పున పరిహారం ఇచ్చి ఆదుకుంటుందని చెప్పారు. అరవై తొమ్మిది లక్షల రైతులకు గాను యాభై ఎనిమిది లక్షల మంది రైతులకు ఇప్పటి వరకు రైతు భరోసా పథకం కింద వారి ఖాతాల్లో డబ్బులు జమ. పంటలకు నీళ్లు కష్టమే, తాగునీటికి తన్లాడుతున్నాం. కర్ణాటకలోనూ కరువుంది, నీళ్లు అడిగే పరిస్థితి లేదు. సీఎం పదవిపై ఆశ లేదు, మంత్రి పొంగులేటి చిట్చాట్. కౌలు రైతు ఆత్మహత్య, దిగుబడి రాక అప్పులు తీర్చలేక ఉరి వేసుకుని బలవన్మరణం. పెళ్లి డబ్బుకు ఆధారాలు తప్పనిసరి. యాభై వేలకు మించి నగదు ఉంటే పత్రాలు ఉండాల్సిందే. వేసవి అయినా పోలింగ్ సమయం పోలింగ్ సమయం పెంచే ఛాన్స్ లేదు. తొంభై నూట తొంభై రకాల ఎన్నికల మెటీరియల్ పంపిణీ షురు. ఇరవై ఏడు రకాల సాఫ్ట్వేర్ యాప్లను వినియోగిస్తున్నాం. నలభై కంపెనీల కేంద్ర బలగాలు, మూడు రాష్ట్రాల పోలీసులు. అసెంబ్లీ ఎన్నికల్లో ఐదు వేల కేంద్రాల్లో తక్కువ పోలింగ్. నమస్తే తెలంగాణ ఇంటర్వ్యూలో సీఈఓ వికాస్ రాజ్. మా కేంద్రానికి ఎదురుదెబ్బ, మా ఆదేశాలను ధిక్కరిస్తారా? తమిళనాడు గవర్నర్పై సుప్రీంకోర్టు ఆగ్రహం. స పొన్ముడిని పొన్ముడిని మంత్రిగా నియమించడంపై ఇరవై నాలుగు గంటల్లో నిర్ణయం తీసుకోవాలని ఆదేశం. ఫ్యాక్ట్ చెక్ పై స్టే. భావ వ్యక్తీకరణ స్వేచ్ఛకు సంబంధించిన అంశమని సుప్రీంకోర్టు వ్యాఖ్యలు. బాంబే హైకోర్టు తుది తీర్పు వెలువడే అవకా వరకు అమలుపై స్టే కొన స్టే కొనసాగింపు. సైట్లో బాండ్ల డాటా, ఈసీ వెబ్సైట్లో పూర్తి వివరాల వెల్లడి. సుప్రీంకోర్టు ఆదేశాలతో కదిలిన ఎస్బీఐ. ఎన్నికల బాండ్ల వివరాలు ఈసీకి అందజేత. మెసేజ్లు ఆపండి, వికసిత భారత్ సందేశాలు నిలిపివేయండి. కేంద్రానికి ఎన్నికల సంఘం ఆదేశం. కోడ్ ఉల్లంఘించడంపై ఫిర్యాదుల వెల్లవ. ఎల్ఐసి పాలసీదారుల దృష్టికి మీ పాలసీ డబ్బు మీకోసం సిద్ధంగా ఉంది. మీ పాలసీ డబ్బును స్వీకరించడానికి ఈ రెండు పనులు చేయండి. మీ బ్యాంకు వివరాలను అప్డేట్ చేయండి. మీ కేవైసీని సమర్పించండి. L I C Life Insurance Corporation of India advertisement. Okay friends, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.